హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సర ప్రాముఖ్యతలేంటి, ఆదాయం అమాంతం పెరుగునుందా లేక తగ్గనుందా అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు హిందూ పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంటే ఏమిటి, ఉగాది పండుగ చేసే పచ్చడికి ఎందుకంత ప్రాముఖ్యత ఇస్తారు, పంచాంగం విశిష్టత అంతా కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. రెండు వేల ఇరవై ఐదు తెలుగు క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది మార్చి ముప్పైవ తేదీన ఆదివారం రోజున ఉగాది పండుగ జరుపుకుంటున్నాము. ఈసారి వచ్చే ఏడాదిని శ్రీ విశ్వావసునామ సంవత్సరం అని అంటారు. అంటే దీనర్థం విశ్వాసానికి సంబంధించింది. ఈ కాలంలో ఆదాయం పుష్కలంగా లభించే అవకాశం ఎక్కువగా ఉంటుందట. ఈ కొత్త ఏడాదిలో అనేక మందికి శుభ ఫలితాలు రానున్నాయట. ముఖ్యంగా వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. మీ కుటుంబ జీవితంలోనూ సంతోషంగా కూడా ఉంటుందట. దేశాల మధ్య వైరం, యుద్ధ వాతావరణం నుంచి ఉపశమనం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం గురించి, ఉగాది పండుగ ప్రాముఖ్యత గురించి కొన్ని ఆసక్తికరమైన విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు ఉగాది అంటే ఏంటి? ఉగాది అంటే శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయట. వీటికి అది ఆది ఉగాది అంటే విశ్వాసంలోని జీవకోటి రాశుల ఆయుస్సుకు తొలి రోజు ఉగాది. ఇంకో కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అనే అర్థం కూడా వస్తుందట. ఉత్తరాయణ దక్షిణాయనాల మధ్య సంయుక్తం యుగం ఏడాది కాగా ఈ యుగానికి ఆది ఉగాది అవుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఉగాది నుంచే వసంత ఋతువును కూడా ప్రారంభమవుతుందని చెబుతున్నారు. పాడ్యము నుంచి పురాణాల ప్రకారం చైత్రమాసం శుక్లపక్షం శుద్ధ పాడ్యమి తిథి నాడు అంటే ఉగాది రోజున సృష్టి ప్రారంభమైనట్లు పండితులు చెబుతున్నారు. వేదాలను తస్కరించిన సోమకుడిని హతమార్చి మత్స్యావతారంలో ఉండే విష్ణువు వేదాలను బ్రహ్మదేవునికి అప్పగించిన శుభతరుణ పుష్కరస్కరంగా విష్ణువు ప్రీతిత్యం ఉగాది ఆచరణలోకి వచ్చిందని చాలామంది నమ్ముతారు. చైత్ర శుక్ల పాడ్యమి తిథి నాడే ఈ విశాల ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించినట్లు పండితులు చెబుతున్నారు. అంతే అందుకే సృష్టి ఆరంభానికి సంకేతంగా ఉగాది పండుగను జరుపుకుంటారు. తెలుగు రాష్ట్రాలలో తొలి పండుగ ఉగాది. ఉగాది పండుగ వేళ శిశిర ఋతువుకు వీడ్కోలు పలికి వసంత ఋతువులకు స్వాగతం పలుకుతాం. ఈ సమయంలోనే చెట్లు చిగురించడం ప్రారంభమవుతాయి. కోయిల రాగాలు వినిపిస్తూ ఉంటాయి. తెలుగువారి నూతన సంవత్సరం కూడా ఉగాది.
నుంచి ప్రారంభమవుతుంది. అందుకే దీన్ని తెలుగువారి తొలి పండుగ అంటారు. ఈ పవిత్రమైన రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని మామిడాకులతో అలంకరించి కొత్త బట్టలను ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఉగాది అంటే అందరికీ తక్కువ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఆరు రుచులు కలయికలతో ఉండే ఈ పచ్చడి తెలుగు వారందరికీ కూడా ఎంతో ప్రత్యేకం. తీపి, కారం, పసుపు, వగరు, చేదు, ఉప్పు అనే షడ్రుచుల కలయిక జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలు, మంచి చెడుల గురించి వివరిస్తుంది. ఇవే కాదండి, ఇంకొన్ని ప్రాంతాలలో ఈ పచ్చడిలో చెరుకు, అరటి పండ్లు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం వంటి వాటిని కూడా తప్పనిసరిగా వాడుతూ ఉంటారు. అదేవిధంగా ఉగాది రోజునే పంచాంగం శ్రవణం, గోపూజ, ఏరువాక ఆచారాలను కూడా పాటిస్తారు. ఇప్పుడు మనం ఉగాది పండుగ పచ్చడి గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఆరు రకాల రుచుల పదార్థాలు వేసి పచ్చడి చేయాలని చెప్పి ఇంకొంచెం డీప్గా అయితే వెళ్దాము. అసలు అవి ఎందుకు వేస్తారు అనేది తెలుసుకుందాం. ఉప్పు ఎందుకు వేస్తారు అంటే ఉప్పు మన జీవితంలో ఆనందం, రుచికి సంకేతంగా పరిగణిస్తాము. అలాగే పులుపు, పులుపు అంటే తెలివిగా వ్యవహరించాల్సిన పరిస్థితులను తెలియజేస్తుందట. ఇకపోతే వేప పువ్వు, వేప పువ్వు ఎందుకు వేస్తాం? బాధను దిగమింగాలని అలాగే భరించాలని సూచిస్తుందట. ఇకపోతే తీపి, బెల్లం, ఈ తీయని పదార్థం సంతోషానికి ప్రతీకగా భావిస్తారట. ఇకపోతే కారం, కారం ఎందుకు వేస్తాం? సహనం కోల్పోవడాన్ని సూచిస్తుందట. వగరు, వగరు అంటే పచ్చి మామిడికాయలు వేస్తాం కదండి, ముక్కలు కట్ చేసి అదనమాట. వగరు అంటే పచ్చి మామిడి ముక్కల్లో తగిలే ఈ రుచి కొత్త సవాళ్లను ఎదుర్కోవడం గురించి తెలియజేస్తుందట. ఇప్పుడు మనం పచ్చడి ఎలా చేయాలి అనేది దాని గురించి వివరణ కూడా తెలుసుకున్నాం కదండి. ఇదండి శ్రీ విశ్వావసునామ సంవత్సర ప్రాముఖ్యతలన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.